Welcome అండి Padma Nadiminti Tales. నిన్న సగం వీడియో చూశారు కదా, ఇవాళ మిగిలిన వీడియో చూడండి. అందరికీ చెప్పాను, అందరికీ పనికొచ్చేదని నా ఉద్దేశం, నాకైతే అనిపించింది అందరి ప్రతి ఒక్కరికి పనికొచ్చేదని. స్కిప్ చేయకుండా అందరూ చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. దీంతోపాటు లాస్ట్లో మంచి మాట కూడా చెప్తాను కదా, అది కూడా వినండి. వీడియో స్కిప్ చేయకుండా వినండి. విని ఎలా ఉందో మీరే బాగుంది అనిపిస్తే మీకు మీ వాళ్ళకి షేర్ చేయండి. చాలామందికి పనికొస్తుందని నేను అనుకున్నందుకు షేర్ చేయండి. షేర్ చేస్తే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. నా వీడియోలు ఇంకా అందరూ లైక్ చేశారనుకోండి, చాలామందికి నా వీడియోలు వెళ్ళి మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you అండి. పదండి వీడియోలోకి. ఐదోది ఆహారం. ఆహారం అన్నదండి లిమిట్గా తీసుకోవాలి. డైజెషన్ తగ్గిపోతుంది. తర్వాత షుగరు, బీపీలు ఇలాంటివి ఉన్న వాళ్ళకైతే ఇంకా ప్రమాదాలు ఎక్కువ వస్తాయి. చాలా లిమిట్గా ఆహారం తీసుకుని చాలా జాగ్రత్తగా హెల్త్ని కాపాడుకోవాలి. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదా. అది 60 ఏళ్ల దగ్గరించి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ ఇవన్నీ కంపల్సరీ 60+ వాళ్ళందరూ తీసుకోవాల్సిన మా జాగ్రత్తలండి ఇవి. లేదు అనుకుంటే మన ఏంటి ఏమోటైపోతుంది, నాకు అరిగించుకునే శక్తి ఉంది, నేను ఇంత వాకింగ్ చేస్తున్నాను, నేను తినేయగలను అని తినిస్తే అది ఎక్కడికి ఎప్పుడు ఎలా బెడిసి కొడుతుందో తెలియదు. ఆరోగ్యాన్ని కూడా మనం చాలా జాగ్రత్త. అలాగే ఇప్పుడు నేను అదే చెప్తున్నాను, నాకు నేను అనుభవం మీద ఇంకోటి చెప్తున్నాను ఏంటంటే, ఎక్సర్సైజులు చెయ్యాలి, అతిగా చేయకూడదు. నేను అతిగా చేసి కాళ్ళ నొప్పులు తెచ్చుకున్నానండి. రోజుకి 5-6 కిలోమీటర్లు నడిచేసి దాన్ని ఒళ్ళు తెలియకుండా ఎవరున్నా లేకపోయినా నా ఇష్టం వచ్చినట్టు ఏ రోడ్డు పెడితే ఆ రోడ్డు, లేకపోతే ఎక్కడ పడితే అక్కడ తిరిగేసి చేశాను. సడన్గా 1-2 ఇయర్స్ అవుతుందండి, సడన్గా కాళ్ళ నొప్పులు వచ్చాయి. ముందు సయాటికా పెయిన్ అన్నారు, తర్వాత మోకాళ్ళ నొప్పులు అన్నారు, తర్వాత ఏమిటి ఎముకలు అరిగిపోయి అన్నారు, రకరకాలు. అయితే ఇప్పుడు దేవుడి దయ వల్ల ఏంటంటే నా పని నేను చూసుకుంటున్నాను, నేను ఆరోగ్యంగానే ఉన్నాను. కానీ అంత తిరగడానికి ఇప్పుడు భయం వేసేస్తుంది. ఎక్కడికైనా నడిచి వెళ్ళాలంటే ఏమో ఎక్కడన్నా మధ్యలో కాళ్ళ నొప్పి వచ్చేసి కూర్చుని పోవాల్సి వస్తుందేమో, ఏమన్నా అవుతుందేమో, లేకపోతే ఒకవేళ వెళ్ళొచ్చేసాక ఇంట్లో పని చేసుకోలేనేమో, ఇలాంటి భయాలు ఎక్కువైపోయాయి. కాబట్టి డబ్బుని ఎవరికీ చెప్పకూడదు, ఆరోగ్యం కూడా మన చేతుల్లో ఉంచుకోవాలి. ఆరోగ్యం ఉన్నప్పుడు మన పని మనం చేసుకుంటాం. ఇప్పుడు మన ఆస్తుల వివరాలు అన్నీ కూడా మన దగ్గర ఉంచుకున్నప్పుడు మనం జాగ్రత్తగా మనం మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. కానీ అలా చెప్పొద్దన్నా అని చెప్పేసి దాచుకున్నామని ఎవరికీ రాయకుండా ఏమీ చేయకుండా అయితే ఏమన్నా సడన్గా అయిందనుకోండి, అది ఎవరో ఎవరు మూడో వ్యక్తి వాళ్ళు ఎవరో తినేస్తారు. ఏదైనా పకడ్బందీగా ముందు రాసి పెట్టుకోండి, వీలునామాలు రాసి పెట్టుకోండి, ఓ డైరీలో రాసి పెట్టండి, మీ ఇష్టం, ఎవరికి తోచింది వాళ్ళు. ఏమంటే ఆస్తులు అంటే కోట్ల ఆస్తులు ఉండక్కర్లేదండి, లక్షలు ఉన్నా కూడా మన పిల్లలకి వెళ్ళేటట్టు చెయ్యాలి, మన పిల్లలకి దక్కేటట్టు చెయ్యాలి, మూడో వ్యక్తులు తినకుండా ఉండేటట్టు చూడాలి.
పిల్లలు తీసుకున్నారా ఓకే ఇన్సూరెన్స్. పిల్లలు తీసుకొని వాళ్ళు ఉంటారు చూసారు పేరెంట్స్, వాళ్ళు కంపల్సరీగా ఇన్సూరెన్స్ తీసుకోండి. ఇన్సూరెన్స్ తీసుకున్నందువల్ల మనకు చాలా లాభాలు ఉంటాయి. అది సడన్గా వెళ్ళినా ఏ హాస్పిటల్కి లక్ష, ఇవాళ రేపు ఏ డబ్బు వచ్చినా ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా కొన్ని లక్షలు ఖర్చు పెట్టారు కదా, మినిమం 2 నుంచి స్టార్ట్ అవుతుంది, ఆ తర్వాత ఎంతన్నా అవుతుంది. కాబట్టి ఇన్సూరెన్స్ కంపల్సరీగా చేయించుకోండి. కొంతమంది కంపెనీలో పిల్లలు చేయిస్తారు, కంపెనీలు వాళ్ళు చేస్తారు, పిల్లలు బుద్ధిమంతులు అయితే వాళ్ళే చేస్తారు. అలాంటి వాళ్ళకి సమస్య లేదనుకోండి. చేయించిన వాళ్ళకి భార్యాభర్త ఇద్దరికి ఇన్సూరెన్స్ ఉందనుకోండి, ఒకళ్ళు పోయినా ఒకళ్ళు ఉంటే ఆ డబ్బు, ఆ ఇన్సూరెన్స్, అది ఆ మెడికల్ ఖర్చు పనికొస్తుంది. ఆ ఇన్సూరెన్స్ చేయించండి. ఇంకో ఇన్సూరెన్స్ కూడా ఉంది, లైఫ్ ఇన్సూరెన్స్ ఉంటాయి కదా, కంపల్సరీగా చేయించుకోవాలండి. ఎవరు పోయినా ఇన్సూరెన్స్ వస్తుంది, లైఫ్ ఇన్సూరెన్స్ ఏదో ఉంటుంది కదా, పోతే వాళ్ళ ఆ డబ్బు ఒకళ్ళు ఇద్దరి పేరునే చేయించుకుంటారు, ఒకళ్ళు పోతే ఇంకోటికి డబ్బులు వెతుక్కోవాల్సిన పరిస్థితి రాకూడదు. భార్య పోతే భర్తకు రాకూడదు, భర్త పోతే భార్యకి కూడా వెతుక్కునే పరిస్థితి రాకుండా ఆ ఇన్సూరెన్స్ డబ్బులు కూడా ఉంచుకోవాలి జాగ్రత్తగా. 2 ఇన్సూరెన్స్లు, మెడికల్ ఇన్సూరెన్స్ చేయాలి, లైఫ్ ఇన్సూరెన్స్ చేయించాలి. కాబట్టి జాగ్రత్త. ఇవన్నీ ఇప్పుడు రిటైర్మెంట్ దగ్గరకు వస్తున్న వాళ్ళందరూ కూడా ఫాలో అవ్వండి. ఇప్పుడు మీరు అనుకుంటారు విన్నవాళ్ళు, ఎన్ని సుత్తి చెప్తోంది, ఇవన్నీ అయిపోతాయి ఏమో మనకంట. గ్యారంటీగా అండి, ఇవన్నీ మీ అనుభవం మీకు చెప్తున్న విషయాలు. పెద్దవాళ్ళందరూ మాకు అవ్వకపోవచ్చు, చూసాం కదా, చాలామందిని చూస్తున్నాము, ఎలా ఎవరెవరు ఎంత సఫర్ అవుతున్నారో. మాకు సర్కిల్ ఎక్కువ కాబట్టి చిన్నప్పటి నుంచి అందరితో తిరిగాం, చూసాం కాబట్టి ఈ చెప్పినవన్నీ తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం ఉమ్మడిలో ఉంటాం అనుకోండి, లేదా వాళ్ళ ఇంటికి వెళ్తాం, వాళ్ళు మన ఇంటికి వస్తారు. కోడళ్ళకైనా కొడుకులకైనా కూతుళ్ళకైనా ఎవ్వరికి కూడా పనులు చెప్పకండి. ప్రతి చిన్న కొంతమంది ఏమిటనండి, ఒక వంట వండాలంటే ఇంకోటి సాయం వాళ్ళ పక్కన ఉన్న ఎవరి ఇంటికి గెస్టులు వచ్చినా వాళ్ళతో చేయించేస్తారు, ఇంటికి ఆడపిల్ల వస్తే వాళ్ళతో పని చేయించేస్తారు. ఇది కూర తరిగి పెట్టి, లేదా ఇది చేసి పెట్టు, లేదా ఇది చెయ్యి అంటారు. అదే అది అంతవరకు కొంతవరకు పర్వాలేదు. ఇంట్లో ఉమ్మడిలో ఉన్నప్పుడు చేస్తాం చూసారా, ఏ పని అన్ని పనులు వాళ్ళకి చెప్తూను మనం కూర్చొని మనం చెప్తే వాళ్ళు చాలా చికాకు పడతారండి. మనం డబ్బు సంపాదించేటప్పుడు ఉన్న విలువని ఇలా పనులు చెప్పి రిటైర్ అయ్యాక చెప్తే వాళ్ళు చికాకు పడుతుంటారు. ఏమీ లేదు, ఖాళీగానే ఉన్నారు కదా వీళ్ళు, చెయ్యొచ్చు కదా, అన్నీ మనకే చెప్తారు, ఏం చేస్తారు, తిని కూర్చోవడమే కదా వీళ్ళ పని, రిటైర్ అయిపోయారు కదా అనుకుంటారండి. మనం కూడా రేపొద్దున ఇదే పరిస్థితికి వస్తామన్న ఆలోచన మన ఆ వయసులో మనకి రాలేదు, ఇప్పుడు మన పిల్లలకి రాదు, రేపొద్దున జనరేషన్కి రాదు. ముందు మన దగ్గర నుంచే ఏదైనా మొదలు లెక్కేసుకోవాలండో. ఇప్పుడు మన పిల్లల్ని అనకూడదు, ఎందుకంటే అన్నీ మనం ఎలా చేసామో పిల్లలు కూడా అదే వస్తుంది. మన బుద్ధులు ఎక్కడ పోతాయి, మనం అంటే మనం కాదు, ఎవరు చేసిన వాళ్ళకి చెప్తున్నాను, అలాగే చేస్తారు పిల్లలు కూడాను. అందుకే చిన్నప్పటి నుంచి ఏంటంటేనండి ఒకటి ఉంది, పిల్లలు చెప్పినట్టు చేయాలట.
మనం చెప్పినట్టు చేయరు, మనం చేసింది చూసి వాళ్ళు చేస్తారట. అందుకని ముందు మన ప్రవర్తనలే మనం మంచిగా ఉంచుకుంటే ఆటోమేటిక్గా పిల్లలు కూడా అలాగే ఉంటారు. మనం ఎవరి గురించో చెడుగా చెప్తే పిల్లలకి అదే అలవాటైపోతుంది, చెడు చెప్పడమే. అదే మనం పాజిటివ్గా మంచిగా చెప్పామనుకోండి, వాళ్ళ మీద వీళ్ళకి సదభిప్రాయం ఏర్పడుతుంది, వీళ్ళు మంచిగా చూడడం మొదలెడతారు. వాళ్ళని చూసారనుకోండి ఆటోమేటిక్ మనల్ని చూస్తారు, లేదా మన కోసమన్నా వాళ్ళని చూస్తారు. అలాగా మన కోసం మన వాళ్ళు ఎవరన్నా వస్తే బాగా చూడడం మొదలెడతారు. అంతేగాని మనం ముందు నుంచి నెగిటివ్ చెప్తే వాళ్ళు నెగిటివ్గానే చూస్తారండి, వాళ్ళు సరిగ్గా చూడరు ఎవరినీను. కాబట్టి ఇది మన ముందు నుంచి పిల్లలది అన్నీ పిల్లలు తప్ప అని వాళ్ళు రేపు అంటారు కానీ మన పెంపకం లోపంలోనే పిల్లలు తప్పు వస్తుంది ఎప్పుడైనా. పిల్లల్ని మొదటి నుంచి మనం ఎలా పెంచామో అలా అదే వాళ్ళకి వస్తాయి కదా. ఇప్పుడు కొడుకులు కోడళ్ళ దగ్గర, కూతుళ్ళు అల్లుడి దగ్గర ఉంటాం కదా మనం. ఉన్నప్పుడు వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, స్కూళ్ళు దగ్గరగా ఉన్నాయనుకోండి, ఆ పిల్లలతో పాటు స్కూల్కి తీసుకెళ్ళడం, దింపడం, స్కూల్ నుంచి తీసుకురావడం, చిన్న చిన్న పిల్లలు పనులు పిల్లలకి హెల్ప్ చేసినట్టు కానీ కనిపించవు ఎవరికీను, కానీ మనం వాళ్ళకి ఎంతో సాయం చేసినట్టు. ఆ పిల్లల్ని దింపి రావడానికి ఇప్పుడు మన పిల్లలే ఉన్నారు వెళ్ళాలనుకోండి, మన కూతురే ఉందనుకోండి, దింపాలి రావాలి, దింపి రావడానికి పావు గంట 20 నిమిషాల టైము. ఆ 20 నిమిషాల టైంలో అమ్మాయి ఇంట్లో ఎంత పని చేసుకుంటుంది, అందులో ఉద్యోగస్తులు అయితే ఇంకా ఎక్కువ పని ఉంటుంది కదా. అందుకని ఆ చిన్న చిన్న పనులు చేయడం వల్ల రెండు లాభాలు ఏంటంటేనండి, పిల్లలతో మనం గడపడం అవుతుంది, మన పిల్లలకి మనం సాయం చేయడం అవుతుంది, మన మనవాళ్ళతో మనం గడిపినట్టు ఉంటుంది. మూడోది ఏంటంటేనండి, మన బాడీకి వ్యాయామం, ఎక్సర్సైజ్. చక్కగా వెళ్తామా, కొంచెం దూరం నడుస్తాం కదా, నడిచి వెళ్ళొస్తాము, అక్కడ నలుగురు కనిపిస్తారనుకోండి, దాంతో వాళ్ళతో ఎవరో పేరెంట్స్ ఇలా తాతలు మనలాగా దింపడానికి తాతలు నాయనమ్మలు అమ్మమ్మలు వస్తారు, వాళ్ళతో పరిచయం చేసుకోవడం, వాళ్ళతో 5 నిమిషాలు పిచ్చాపాటి మాట్లాడుకుంటే మన మనసుకు కూడా మహా ఆహ్లాదకరంగా ఆనందంగా ఉంటుంది. ఇన్ని లాభాలు ఉంటాయి. కాబట్టి మనం ఇంట్లో ఎవరైనా ఉంటే పిల్లల్ని దింపడం తీసుకురావడం అన్నది పెద్దవాళ్ళు ఒక ఏదేదో పెద్ద బర్డెన్గా అనుకోకుండా సంతోషంగా పని చేసుకొని మన బాధ్యతగా చేసుకోవాలి. మన పిల్లలకి ఎలా చేసామో మన మనవలకు కూడా అంత బాధ్యతగా చెయ్యాలండి. నెక్స్ట్ పాయింట్ ఏంటంటేనండి, దేవుడు ధ్యానం అది చాలా మనశ్శాంతిని ఇస్తుందండి. మనకి ఈ వయసులో మనకి ఇచ్చేదేంటి, రోజు కనీసం పొద్దున ఒక అరగంట, సాయంత్రం 10 నిమిషాలు, లేదంటే మీకు ఓపిక ఉంది ఇంకా ఎక్కువసేపు జపాలు తపాలు చేసుకోవచ్చు, దేవుడు పుస్తకాలు చదవచ్చు, లేవో పారాయణలు చెయ్యొచ్చు, ఏవో ఒకటి ఒక నియమంగా ఒక పద్ధతిగా పెట్టుకున్నాం అనుకోండి, మనకి మనశ్శాంతి, మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. అనవసరమైన విషయాల్లో మాట్లాడము, అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకో. ఎందుకంటే మన పని మనము, మన మైండ్ మనం బిజీలో ఉన్నాం అనుకోండి, ఇంట్లో మిగిలిన విషయాలు మనం పట్టించుకోము, పట్టించుకోకూడదు, పట్టించుకోకూడని వయస్సు కాబట్టి. అంటే ఇద్దరమే ఉన్నాం అనుకోండి తప్ప ఇవన్నీ చేసుకుంటాం. పిల్లల దగ్గర ఉన్న వాళ్ళకి సంగతి చెప్తున్నాను నేను. ఎవరన్నా పిల్లల దగ్గర ఉన్నారనుకోండి, వాళ్ళు కంపల్సరీగా చేసుకుంటున్నారు, వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు. ఇప్పుడు మనము భార్యాభర్తలు కీచులాడుకొని పెద్ద దెబ్బలాడుకొని పెద్దవాళ్ళు వాళ్ళిద్దరూ ఏదో దెబ్బలాడుకుంటుంటారు, మధ్యలో మనం దూరకూడదు. కొట్టుకోనండి, వాళ్ళే కొట్టుకుంటారు, వాళ్ళే కలుస్తారు, మనకెందుకు, వాళ్ళు వాదించుకున్నారు వాదించుకోనండి. అప్పుడు మనం బయటికి, నన్ను అడిగితే నేనైతే చెప్పే సలహా ఏంటంటే, ఆ టైంలో వాళ్ళిద్దరు ఏమైనా ఏదో కొంచెం సీరియస్ మోడ్లో ఉండి వాదనలో ఉన్నారు ఏదనుకోండి, చెప్పులు వేసుకొని చక్కగా బయటకు వచ్చేసి కొంచెంసేపు అలా ప్రశాంతంగా తిరిగామనుకోండి, మన మనస్సుకి శాంతి, అవతల వాళ్ళు కూడా గిల్టీగా ఫీల్ అవ్వరు. ఇంకా లేదా ఒకటి రెండు సార్లు గిల్టీగా ఫీల్ అయిన తర్వాత మన ఎదురుగుండానే కొట్టేసుకుంటుంటారు. దానివల్ల ఎవరికండి నష్టం, మనకే మన నష్టం, మనకే మనశ్శాంతి ఉండదు. కాబట్టి అస్సలు దేవుడు పూజ, దేవుడిది రోజు సాయంత్రం ఎక్కడికో గుడికి వెళ్ళి ఓ దేవుడి గుడిలో కూర్చొని 10 నిమిషాలు హాయిగా ప్రశాంతంగా గడిపిరండి అవకాశం ఉన్నవాళ్ళు. అవకాశం లేకపోతే ఎలాగూ లేదనుకోండి. అలాగ ఉమ్మడిలో ఉన్న వాళ్ళకి ముఖ్యంగా నేను చెప్తున్నాను. అలాగే ఉమ్మడిలో లేని వాళ్ళకి సమస్యలు ఉండవంటే ఉండేవాళ్ళకి అన్ని సమస్యలు అనుకుంటే అన్ని సమస్యలన్నీ లేవు అనుకుంటే ఏవీ లేవు, కానీ కొన్ని కొన్ని తీరని బాధలు ఉంటాయి కొంతమందికి. అలాంటి వాళ్ళు ఇలా ఏమన్నా ఇందులో ఏమన్నా కొన్ని ఫాలో అవ్వండి. ఇది గుడి కాకపోతే మీరు లైబ్రరీకి వెళ్ళండి. మీరు ఎలా మీకు ఏ తోవలో వెళ్తే ఆనందం ఉంటుందో ఆ తోవలో వెళ్ళి ఆనందించండి. తర్వాత అండి, కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు ఉంటే మన వయసుకు తగ్గట్టు మనం మాట్లాడాలి. ఊరికినే హాస్యంగానో ఎక్కువ ఒకసారి సరదాగా 2 సార్లు అనాలి, కానీ అస్తమానం ఏదో ఆ కోడల్ని పట్టుకోనో, అల్లుడిని పట్టుకోనో, కూతుర్ని పట్టుకొని అన్నాం అనుకోండి, అది అసహ్యంగా ఎబ్బట్టుగా ఉంటుంది. మన వయసుకు తగ్గట్టు మనం డిగ్నిఫైడ్గా ఉంటూ వాళ్ళతో చాలా సున్నితంగా మాట్లాడుతూ ఉండాలి. అది తర్వాత ఏంటంటే మన ఆస్తులు ఉన్నాయని చూసారా, కొంతమంది అండి చాలా అన్యాయం చేస్తారండి పేరెంట్స్. నేను చూశాను, ఇది కూడా నా ఎక్స్పీరియన్స్ మీదే నేను చెప్తున్నాను. ఆస్తులు ఏంటి చేసినా ఒక్కొక్కడికి ఒక్కొక్కలా పంచుతారు. ఇప్పుడు ఆస్తులు రాశారనుకోండి, ఒకరికేమో ఎక్కువ, ఒకరికేమో తక్కువ, ఒకరికేమో ఒకలాగా, ఒకరికేమో పనికొచ్చేది, ఒకరికి పనికిరాని, అలా పంచుతారండి కొంతమంది. కొంతమంది బతికుండగానే కూతుళ్ళకి దోచిపెట్టేస్తారు, ఇంకొక కొడుకులైతే ఇష్టమైన కొడుకు పెడతారు, అలా చేస్తారు. లేదు మీరు ఏమీ పత్రాలు ఏం రాయకుండా చనిపోయారనుకోండి, ఆ అవతల ఎవరి దగ్గర ఉన్నారో వాళ్ళు మొత్తం ఆస్తి తీసుకొని దూరం ఉన్న వాళ్ళకి ఇవ్వరు. ఇప్పుడు తల్లి అన్న తర్వాత అందరినీ కంటుంది. వీళ్ళు ఉద్యోగరీత్యా ఎవరో పెద్ద ఏదో దేనికో దూరంగా ఉంటారు, దగ్గరున్న అన్ని ఉంటారు. ఆస్తి రాయలేదని మొత్తం బంగారాలు వెండిలు తీసుకున్న వాళ్ళు నేను ప్రత్యక్షంగా చూశానండి. మిగిలిన అవి దూరంగా ఉన్న వాళ్ళ అన్నదమ్ములకు కానీ అక్క చెల్లెళ్ళు కానీ ఇవ్వలేదని మొత్తం దోచేసి ఏదో కళ్ళదుడుపుకి ఏదో కొంచెం పెట్టేసేవారు, పెట్టేసి ఊరుకున్నారు. కానీ యువతల వాళ్ళు మంచివాళ్ళు కాబట్టి వీళ్ళు అడగలేదు, పోన్లే తిన్నవాళ్ళు మా వాళ్ళే కదా, మా అన్నదమ్ముడే కదా, మా అప్పచెల్లే కదా, లేదా మా బావమరిదే కదా అన్నట్టు వదిలేసిన వాళ్ళు ఉన్నారండి. కానీ అలా చెయ్యకండి ఎవరు కూడా. మీరు పత్రాలు రాసి పెట్టండి, పంచేటప్పుడు సమానంగా పంచండి. అందరు పిల్లలు మీకు ఒకటే.
మన ప్రవర్తన బట్టి అవతల వాళ్ళు చెడ్డగా ఉంటారు, మంచిగాను ఉంటారు. కాబట్టి అందరి పిల్లలకి సమానమైన ఆస్తి పంచండి, లేదా ఒక వీలునామా రాసి పెట్టండి. ఎవరికి ఎందుకు ఎక్కువ ఇస్తున్నారో కూడా పెట్టండి. అందులో వీలునామాలో మెన్షన్ చెయ్యండి. వాళ్ళకి ఒక కొడుకు ఉద్యోగం చిన్నది ఉంటుంది లేదేమో, ఆడపిల్లలేమో, అందుకని నేను వాడికి ఎక్కువ జీతం ఇస్తున్నాను నాయన, నీకు ఎందుకు తక్కువ ఇస్తున్నాను అని వీలైతే మీరు బతికుండగానే కొడుకుల్ని, కోడల్ని, కూతుళ్ళని, అల్లుల్ని కూర్చోబెట్టుకొని చెప్పండి. లేదు మీకు ఆ చెప్పడం ఇష్టం లేదనుకోండి, మీ దగ్గర పెద్ద ఆస్తి లేదనుకోండి, అప్పుడు ఒక పేపర్ మీద రాసి పెట్టండి, పిల్లలకి అందుబాటులో దొరికేటట్టు. మళ్ళీ ఆ పేపర్ ఎక్కడో పడిపోయి కాకుండా పిల్లలకి మన తదనంతరం మన పెట్లో అవి తీస్తారు కదా, ఆ పేపర్ వాళ్ళకి దొరికేటట్టు పెట్టండి. అప్పుడు వాళ్ళు అర్థం చేసుకుంటారు. లేకపోతే చచ్చిపోయాక మనల్ని తిట్టుకుంటూ ఉంటారు, అమ్మ ఇలా చేసింది, నాన్న ఇలా చేశాడు, వాడికి ఎక్కువ ఇచ్చాడు, వీళ్ళకి నేనెందుకు చెయ్యాలి, నేను ఇవేం చేయను అవి చేయను అని పిల్లలు కూడా ఉన్నారు. కొంతమంది పోతే పోన్లే, తింటే తిన్నారులే, వాళ్ళే తిన్నారు, నా బాధ్యత నేను చెయ్యాలని చేస్తారు. అంటే ఇప్పుడు ఇద్దరు ఒకసారి పోరు కదా, ఒకళ్ళు ఉంటారు ఒకళ్ళు పోతారు. ఉన్న వాళ్ళకి చేయడం గురించి నేను చెప్తున్నాను. ఇదండి 60+ వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఎలా ఉందో మీ అందరికీ నచ్చితే ఓ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు కామెంట్స్ చెయ్యండి. కొన్ని వీడియోలు, ఇలాంటి వీడియోలు నాకు బాగా చాలామంది సపోర్ట్ చేశారు. ఇది కూడా చూసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. తప్పకుండా ఎలా ఉందో స్కిప్ చేయకుండా వినండి, విని కామెంట్ పెట్టండి. Thank you, bye bye. మంచి మాట అండి. ఇప్పుడు మీరు అన్నీ విన్నారు కదా, నావి రెండు వీడియోలు విన్నారు కదా, ఎలా ఉందో మీరు మీకు ఇందులో ఏ పాయింట్లు ఎక్కువ నచ్చాయో కామెంట్లో పెట్టండి. రెండు వీడియోల్లో విను మొత్తం చూసి ఏది బాగా నచ్చింది, ఏది మనకు బాగా పనికొస్తుందో అందరికీను అని కామెంట్లో పెట్టండి. చిన్నవాళ్ళు పెట్టండి, పెద్దవాళ్ళు పెట్టండి. అది చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా కామెంట్లో పెడితే నాకు హ్యాపీ. అయితే ఏంటంటే ఇవాళ మంచి మాట చెప్పాలి కదా లాస్ట్లోని, మంచి మాట చెప్తాను, పదండి మంచి మాటలోకి. మంచి మాట ఏంటంటే మనం ఏదైనా పని ఎంత సంతోషంగా, ఎంత మనస్ఫూర్తిగా పని చేయగలుగుతామో, ఎంత సంతోషంగా చేయడానికి మనస్ఫూర్తిగా వచ్చేస్తామో అప్పుడు అంత సంతోషంగా ఉండగలుగుతాం. అవునంటారా కాదంటారా? కామెంట్లో పెట్టండి. మొత్తం వీడియోలు ఎలా కామెంట్లో పెట్టి రెండు వీడియోలను అందరికీ పనికొచ్చే అవునా కాదని చెప్పి మీకు నచ్చితే అందరికీ కూడా షేర్ చేయండి. Thank you, bye bye.